Steel plant coke oven department లో అగ్ని ప్రమాదం సంభవించింది. నాఫ్తలిన్ ఆయిల్ ఉత్పత్తి జరుగుతుండగా మంటలు చెలరేగాయి. దీంతో సమాచారాన్ని అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలు అదుపు చేశారు. అయితే ప్రమాదంలో ఎవరికి ఎలాంటి ప్రాణహాని జరగలేదు. అలాగే D C P two Meka Satyababu, south A C P Trinath, steel plant C I Srinivasarao ఘటనా స్థలానికి చేరుకుని విచారిస్తున్నారు. మరి ఇదే ఇష్యూకి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా విశాఖ డిప్యూటీ ఇన్స్పెక్టర్ వాసు అందిస్తారు. వాసు, ఈ ప్రమాదం సంభవించడానికి గల కారణాలు ఏమని చెప్తున్నారు? అలాగే ఎలాంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు కాబట్టి అంత ఊపిరి పీల్చుకున్నారు పీల్చుకుంటున్నారు. కానీ వైజాగ్ లో చూసుకుంటే ఎప్పుడు వేసవికాలం వచ్చినా ఏదో ఒక ఫ్యాక్టరీలో ఎప్పుడు అగ్ని ప్రమాదం సంభవిస్తూనే ఉంటుంది. దీనికి గల కారణం ఏమనుకోవచ్చు? సిబ్బంది నిర్లక్ష్యమా, లేకపోతే సరైన మెయింటెనెన్స్ లేకపోవడమా, ఏ ఏమనిపిస్తుంది? మరి ఈ ఘటనకు సంబంధించి ఏం చెప్తారు?
ఉక్కువేనుల డిపార్ట్మెంట్ లో జరిగిన ప్రమాదం చూసుకుంటే గతంలో కూడా ఇదే డిపార్ట్మెంట్ లో గతంలో కూడా ప్రమాదం జరిగింది, ప్రాణ నష్టం కూడా జరిగింది. అంటే వేసవి వచ్చేటప్పటికి మీరు అన్నట్టుగా పరిశ్రమల్లో ఇటువంటి ప్రమాదాలు జరగడానికి కారణం మెయింటెనెన్స్ లేకపోవడం, సరైన చర్యలు తీసుకోకపోవడం అనే విమర్శలు పరిశ్రమ నిర్వహించే వాళ్ళు సరైన చర్యలు తీసుకోకపోవడం వల్ల జరుగుతుందని కార్మిక సంఘాలు కూడా ఎంతో కాలంగా ఆరోపిస్తున్నాయి. ఇవాళ సంఘటన చూసుకుంటే నాప్తలిన్ ఆయిల్ ఉత్పత్తి జరుగుతుండగా మంటలు చెలరేగినట్టు చెప్తున్నారు. ఒక విధంగా పెద్ద ప్రమాదం తప్పిందని చెప్తున్నారు. ఎందుకంటే ఇదే నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల క్రితం ఇదే ప్రాంతంలో జరిగినప్పుడు చాలా ప్రాణ నష్టం కూడా వాటిల్లింది. ఇవాళ అగ్నిమాపక సిబ్బంది అప్రమత్తం కావడంతో మొత్తం కూడా ఈ డిపార్ట్మెంట్ జరిగిన నాప్తాలకు సంబంధించినటువంటి వేస్ట్ మెటీరియల్ చాలా ప్రమాదకరం. ఇది పొగ పొగ వచ్చింది, మంటలు రాలేదు. వీళ్ళందరూ కూడా అప్రమత్తం అవడంతో ఆ మొత్తం ఫైర్ సిబ్బంది కూడా మొత్తం అదుపులోకి తెచ్చారు. మంటలు సకాలంలో స్పందించడం వల్ల పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. ఆ ముఖ్యంగా ఈ తరహా ప్రమాదాలు అయితే విశాఖలో గతంలో కూడా చాలా చూసాం మనం. విషవాయువులు వెలువడటం, లేకపోతే పరవాడ పారిశ్రామికలో జరగటం, స్టీల్ ప్లాంట్ లో సహజం. ఇప్పుడు వేసవి మొదలైన కాడి నుంచి ఈ వేసవి మూడు నాలుగు నెలలు కూడా దాదాపు మూడు నాలుగు ప్రమాదాలు కంటిన్యూ జరుగుతూనే ఉంటాయి. అప్రమత్తంగా లేకపోవడం వల్ల కార్మిక సంఘాలు అయితే ఆరోపిస్తుంది ఇవాళ భారీ ప్రమాదం జరిగి తప్పిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ప్రమాదం జరిగిన సమయంలో దాదాపు రెండు వందల పైగా ఆ మొత్తం ఎంప్లాయీస్ అంతా కూడా ఆ ప్రాంతంలో ఉన్నారని చెప్తున్నారు. ఈ ప్రమాద సంఘటన తెలుసుకున్న వెంటనే కూడా అధికారులు కూడా ఆ ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. పోలీసు అధికారులు కూడా సందర్శించడం జరిగింది. మొత్తం ఇప్పటికే విచారణ కూడా చేపట్టడం జరిగింది. ఇలా తరచూ కూడా ఇదే ప్రమాదం జరగడం పట్ల కార్మిక సంఘాలు అయితే, కార్మిక కుటుంబాలు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. తమకు భద్రత లేకుండా పోయిందని కూడా గత కొన్ని సంవత్సరాలుగా కూడా విశాఖలో ఉద్యమాలు చేసే పరిస్థితి ఏర్పడింది. స్టీల్ ప్లాంట్ లాంటి పెద్ద సంస్థలో కూడా ఇదే విధంగా సరైన తగిన చర్యలు లేకపోవడం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయని వాళ్ళందరూ కూడా ఆరోపించే పరిస్థితి కనిపిస్తుంది. అర్చన.